స్థానిక సాయిబాబా నగర్ లో భవన కార్మికుల కమిటీ ఆధ్వర్యంలో మేడే ఉత్సవాలు ఘనంగా జరిగాయి. భవన కార్మికుల సంఘం అధ్యక్షుడు ఓబులేసు మాట్లాడుతూ గత బ్రిటిష్ కాలంలో రోజుకి 12 గంటలు 18 గంటలు పనిచేసే వారిని ఎంతో మంది కార్మికులు తమ ప్రాణాలు కూడా పోగొట్టుకున్నారని, వారి కష్టఫలమే మేడే అని ఆయన వివరించారు. 139వ మేడే సందర్భంగా భగత్ సింగ్ గ్రంథాలయం ఆవరణలో జెండా ఎగురవేసి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు.
మనకు స్వాతంత్రం రాకముందు నుంచి మన భవన కార్మికులు కానీ, మన కార్మిక సంఘాలు కానీ ఎన్నో సంఘాలు దీంట్లో ఎన్నో కష్టపడి ఎన్నో రక్తత్యాగాలు చేసి మనకు ఈనాడు మనకు ఈ కార్మిక సంఘాన్ని మనకు ఎంతో ఉత్సాహంగా పండగ లెక్క చేసుకుని ఈ మేడే అనే ఒకటో తారీఖు మన ఈ మేడే 1వ తారీఖు మనకు వచ్చింది కాబట్టి ఈ మేడేని మనం ఎప్పుడు ఘనంగా చేసుకోవాలని చెప్పేసి మేము ప్రజలకు అందరికీ విన్నపం చేస్తుంటాము. కాకపోతే ముఖ్యంగా ఏంటంటే ఎంతోమంది దీంట్లో ప్రాణత్యాగాలు చేసినారు. ఆనాడు 12 గంటలు 18 గంటలు మన కార్మికులతో పని చేయించుకునే వాళ్ళు. ఈ దినం మనకు 8 గంటలకు మనకు గత పోరాటం చేసి ఎంతోమంది ప్రాణత్యాగాలు చేసి రక్తంతో ఈ జెండాను మనకు మన కార్మిక సంఘానికి ఒప్పించినారు కాబట్టి మనం కూడా కార్మికుల్లోనే ఒక భాగం కాబట్టి మనం కూడా కార్మిక భవన కార్మికులు కానీ, పాయింటర్లు కానీ, పాలిష్ కటింగ్లు కానీ, ప్లంబర్లు కానీ ప్రతి కార్మికుడు మట్టి పని చేసే కాడి నుంచి ఒక సూపర్వైజర్ వరకు మన కార్మికుడే కాబట్టి ఆ కార్మికుల కోసం మనం ఈ కార్మిక దినాన్ని మనం తెలియజేస్తున్నాం. కాబట్టి ప్రతి దినము మనము ప్రతిదీ సృష్టి పెట్టుకొని మన కుల మతానికి అతీతంగా మనకు ఆ కులమే ఈ మతమే ఇది అవి అనేది లేకుండా అందరము కుటుంబం లెక్క అన్నతమ్ముల లెక్క హిందూ ముస్లిం బాయ్ బాయ్ అన్నట్టుగా ఆనాడు మనకు స్వతంత్రం వచ్చిన దినం ఏం చెప్పినాడు మా గాంధీ మహాత్ముడు, అదేవిధంగా మేము పాటిస్తున్నాం. కాబట్టి ఈ మధ్యన కొన్ని కొన్ని భూతాలు మనకు ఏదేదో నానాగా రప్స చేసి నానాగా చేస్తున్నాయి కాబట్టి వాటి గురించి మనమేం పట్టించుకోవద్దు. మనం కార్మికులం కాబట్టి మనం ఎంతో కష్టపడి మనం అభివృద్ధి అయినాము. ఈనాడు ఇంకా అభివృద్ధి అవుదామనే సూచనలో కొన్ని కొన్ని రాజకీయ నాయకులు కొన్ని కొన్ని యంత్రాలను సృష్టిస్తున్నాయి కాబట్టి వాటిని తీసుకోకుండా మన కార్మిక సంఘాన్ని మన వాళ్ళను మనం బాగున్నామంటే మన పక్కవాడు బాగుండాలి, మన పక్కవాడు బాగుండాలంటే మన ఎదుటివాడిని బాగుండాలి. ఒక్కొక్క మనిషి ఒక్కొక్క మేస్త్రి అనేవాడు ఒక 10 మందిని తయారు చేసుకోవాలి, కార్మికులను ఒక 10 మంది సహాయపడే విధంగా ఉండాలి. ఇది ఎందుకంటే ఎంతో కష్టంతో మనకు ఈ మేడే అనేది వచ్చింది కాబట్టి మనం ఏదో పండగ అంటే ఏదో పాశం బచ్చాలు చేసుకొని తినేది కాదు. ఒక రక్తంతో మనము మన శరీరంలో రక్తం ఎట్లుందో ఆ రక్తంతో వాళ్ళు ప్రాణత్యాగం చేసి మనకి ఈనాడు స్వాతంత్రం ఇచ్చినారు కాబట్టి ఆ స్వాతంత్రం మనకు ఏ విధంగా వచ్చిందనేది ప్రతి వాళ్ళు ఒక చిన్న పెద్ద ఏమి లేకుండా ప్రతి వారు దీన్ని గ్రహించాలా. ఏదో పాయింట్ చట్టేసుకున్నాము, ఏదో బజార్లో పోతున్నాము, ఏదో బజార్లో వచ్చి చేస్తున్నాము అనేది కాదు, దీన్ని గుర్తింపు చేసుకోవాలి. మన కుల మతానికి అతీతంగా గుర్తింపు చేసుకొని ఈ సంఘాన్ని ఇంకా ముందుకు పోవాలి. మనం ముఖ్యంగా మన నిమ్మపల్లి మేరు తరపు నుంచి మన గౌండ యూనియన్ సంఘం కాబట్టి ఈ సంఘం తరపు నుంచి మనం 20 ఏళ్ళ నుంచి నడిపిస్తున్నాము. మనకు నంద్యాల కూడా ఒక ఆఫీస్ ఉంది, అది కూడా ఈరోజు కార్యక్రమం ఉంటుంది. కాకపోతే మనం ముఖ్యంగా ఏంటంటే ఐకమత్యం కావాలి మనలో.
మన భవన కార్మికుల్లో మన ఐకమత్యం అనేది ముఖ్యము. ఆ ఐకమత్యమే మనకు ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఆ ఐకమత్యం లేనప్పుడు నీకు నువ్వు ఆరోగ్యంగా చెడిపోతావు, నాకు నేను చెడిపోతాను, ఇతరులకు సాయం చేసే శక్తిని కోల్పోతావు. ఆ కోల్పోయిన రోజు ఆ జనంలో మనం ఉండలేము, ఉండి కూడా దండగా అయిపోతుంది. కాబట్టి మన ఈ యొక్క కార్యక్రమానికి ఒక మన కమ్యూనిస్ట్ తరపు నుంచి రామరాజుని మనం పిలిపించిన జెండా ఆవిష్కరణకి ఆయన చేతులారా మేము ఇప్పుడు జెండా ఆవిష్కరణ చేస్తున్నాం.
ప్రపంచవ్యాప్తంగా కూడా అన్ని దేశాలలో ఏ దేశం కూడా మినహాయింపు లేకుండా ప్రపంచంలోని సకల దేశాలలో ఉన్న కార్మిక వర్గం మేడే ప్రతిజ్ఞా దినాన్ని పాటిస్తూ ఉంది. ఒకప్పుడు ప్రపంచంలో 12 గంటలు, 15 గంటలు, 16 గంటలు కార్మిక వర్గం అక్కడే పనిచేసి అలసి సొలసి ప్రాణాలు పోయేటువంటి దుర్మార్గమైన పరిస్థితి ఉండేది. అట్లాంటి పరిస్థితులకు వ్యతిరేకంగా అమెరికా దేశంలోని చికాగో నగరంలో మొట్టమొదటిసారిగా 8 గంటల పని విధానం కావాలని చెప్పి ఆ దేశంలో ఉన్నటువంటి మొత్తం కార్మిక వర్గం ఐక్యంగా ఆందోళన చేయడం అనేది జరిగింది. దాన్ని సహించలేనని అక్కడ ఉండే ప్రభుత్వం, పోలీసులు కలిసి విచక్షణ రహితంగా ఆ కార్మిక వర్గం మీద కాల్పులు జరిపితే అనేక మంది కార్మికులు చనిపోవడం అనేది జరిగింది. అందులో ఒక స్త్రీ చనిపోయినటువంటి కార్మికుల రక్తం నుంచి తన చీర కొంగును చించి దాంట్లో ముంచేసి ఆ జెండాను ఎగరేసి, మా వాళ్ళను ఎంతమంది చంపినా, ఎంతమందిని ఫైరింగ్ చేసినా మేము మాత్రం ఈ ఆందోళన విరమించాం. 8 గంటల పని విధానం అమలయ్యే వరకు ఇది మా ఊర్లోనే కాదు, మా దేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా 8 గంటల పని విధానం కావాలని చెప్పి ఎలుగెత్తి చాటినారు. ఆ రకంగా 1886లో మేడే అనేటువంటిది ఉనికిలోకి వచ్చింది.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.